శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీమద్ రామాయణము సుందరకాండ. ధర్మాత్ముడైన హనుమంతుడు మహేంద్రపర్వత పాదం వద్ద నిలిచి తొలుత సూర్యునికి, ఇంద్రునికి, వాయుదేవునికి, బ్రహ్మదేవునికి అంజలి ఘటించాడు. అంతటా ఆ పర్వత శిఖరమును అధిరోహించి తన దేహమును అమితమైన పరిమాణమునకు విస్తరించాడు. తన హస్తములతోనూ పాదములతోనూ ఆ పర్వతమును దొరకపుచ్చుకుంటూ అసంకల్పితంగా తన పాదముల కింద అనేక హరిణములను చిదిమివేశాడు. హనుమంతుడు కొంతసేపు నిలిచి మహాలంఘమునకు తన మనసును సిద్ధం చేసుకున్నాడు. అతని మహాకాయపు భారం వల్ల ఆ పర్వతం యావత్తు ప్రకంపించసాగింది. మహాసర్పములు తమ నోళ్ల వెంట నిప్పులను కక్కుతూ శిలలలోకి తమ కోరల్ని దింపుతూ కరవగా అవి మొక్కలై వేల కొద్దీ నిప్పు కణికల వలె విరజిమ్మాయి. హనుమంతుని మహాద్భుత లంఘనమును వీక్షించడానికి విద్యాధరులు ఆకాశంలోకి ఎగిరారు. హనుమంతుడు తన శక్తినంతటినీ కూడతీసి కాళ్లను కిందికి అదిమాడు. పర్వత శిఖరం శకలములు కాసాగింది. ప్రచండమైన ఒత్తిడికి ఒక్కసారిగా జలధారలు పెల్లుబికాయి. ఆ దివ్యస్థలంలో క్రీడిస్తున్న గంధర్వుల జంటలు అక్కడ నివసిస్తున్న అసంఖ్యాకులైన ఋషుల భయంతో శీఘ్రమే ఆ పర్వతమును వదిలి పారిపోయారు. అంతటా హనుమంతుడు వానరులతో, నేను లంక నుండి సీతను తీసుకురావడమో లేక రావణునితో సహా లంకా నగరమును పెకిలించి పారవేయడమో చేస్తాను అని ఉద్ఘాటించాడు. హనుమంతుడు శ్వాసను లోనికి పీల్చి కండరములు బిగించాడు. రాముని ధనస్సు నుండి విడివడిన బాణం మాదిరిగా ఒక్క ఉదుటున గాలిలోకి లేచాడు. హనుమంతుని లంఘన శక్తి ప్రభావం చేత మహేంద్రపర్వత శిఖరంపై ఉన్న వృక్షములన్నీ సమూలంగా పెకిలించబడి ఆకాశంలోకి విసిరివేయబడ్డాయి. హనుమంతుడు ఒక విశాల మేఘం వలె పైకి దూసుకుపోయి తన తోకను ఝుళిపించాడు. హనుమంతుడు గగనతలంలోకి ప్రయాణిస్తుండగా కూలిన వృక్షములు కూడా ఆయన వెనుకనే ప్రయాణించి ఆ పైన సముద్రంలో పడిపోయాయి. ఆ వృక్షశాఖలకు చెందిన రంగురంగుల పుష్పములు రెపరెపలాడుతూ కిందికి రాలి నీటిపై చెల్లాచెదురుగా వ్యాపించి ఒక రమణీయమైన దృశ్యమును కల్పించాయి. హనుమంతుని గగనయానం చేత ఉత్పన్నమైన పెను తుఫాను సాగరమును అల్లకల్లోలం చేయగా పర్వతములు ఎత్తుకు ఎగిసిన తరంగములు ఆయన వృక్షస్థలమును ఢీకొన్నాయి. సముద్ర జలముల మీద హనుమంతుని నీడ 240 మైళ్ళ పొడవున 80 మైళ్ళ వెడల్పున ఆక్రమించింది. వాయుమండలంలో ఆయన ప్రయాణం చేస్తున్నందువలన ఏర్పడిన శూన్యావరణ ఫలితంగా పరిసర మేఘాలన్నీ ఆయన వైపుకు మళ్ళాయి. హనుమంతుడు మేఘ సమూహాల వెనుక దాగుడుమూతలాడుతూ చంద్రుణ్ణి పోలి ఉన్నాడు. వాయుదేవుడు పితృవాత్సల్యం చేత చల్లని గాలులను వీస్తూ సూర్యకిరణ తాపం ఆయనకు సోకకుండా జాగ్రత్త తీసుకుంటున్నాడు.
నింగికి ఎగిసిన హనుమంతుడిని చూసి సకల జాతులకు చెందిన ప్రాణులు ఆయన్ని వేనోళ్ల కొనియాడారు. శ్రీరాముని పట్ల పూజ్యభావం కారణంగా సముద్రుడు సైతం ఆయనకు చేయూతనివ్వదలిచాడు. శ్రీరాముడు ఇక్ష్వాకు వంశం నుండి వచ్చిన వాడవటం వలనను, రాముని పూర్వీకుడైన సగర మహారాజు సముద్రపు సరిహద్దులను విస్తరించి ఉన్నందున ఆయనకు సహాయం చేయడం తన విధిగా సముద్రుడు భావించాడు. పూర్వం రసాతలాది అధోలోకముల నుండి భూమికి ప్రయాణించే రాక్షసుల గమనమును అవరోధించడానికై ఇంద్రుడు మైనాక మహాపర్వతమును సముద్ర మధ్యంలో నిలిపాడు. ఇప్పుడు హనుమంతుని కోసం ఒక విశ్రాంతి స్థలమును సమకూర్చడానికే మైనాకుణ్ణి నీటిపైకి రావాల్సిందిగా సముద్రుడు ఆదేశించాడు. అయితే ఆ మహాపర్వత శిఖరం సముద్రంలో నుండి ఆవిర్భవించడం చూసిన హనుమంతుడు దానికి ఒక అవరోధంగా భావించి తన వక్షస్థలంతో దాన్ని కిందికి కుమ్మాడు. హనుమంతుని బలపరాక్రమములను అభినందిస్తూ మైనాకుడు మానవ రూపంలో తన శిఖరాగ్రంపై నిలిచి, వాయునందన, నా శిఖరంపై నీవు ఒకింత విశ్రమించిన తర్వాత నీ ప్రయాణాన్ని కొనసాగించవచ్చు. నీకు ఈ సహాయం అందించడం ద్వారా నీ తండ్రిని ఆరాధించకోరుతున్నాను కనుక దయచేసి నా ఈ వినమ్ర సేవను అంగీకరించు. సత్యయుగంలో పర్వతములన్నిటికీ రెక్కలుండేవి. మేమంతా పలువురు గరుత్మంతుల వల్లే ఆకాశంలో ఎగురుతూ ఉండేవారం. అయితే మేము భూమిపై కూలి సర్వ విధ్వంసనకు కారణమవుతామని దేవతలు ఋషులు భయపడ్డారు. చివరకు ఇంద్రుడు ఆగ్రహావేశంతో వజ్రాయుధమును చేబూని వేలాది పర్వతముల రెక్కలను ఖండించి వేశాడు. అలాగే ఇంద్రుడు నా మీద కూడా దాడి చేశాడు. అయితే వాయుదేవుడు నన్ను తన బలంతో సముద్రంలోకి తోసి నన్ను ఆదుకున్నాడు. అలా నా రెక్కలు దక్కాయి. నీ తండ్రి చేసిన ఆ మేలుకు ఇప్పుడు ప్రత్యుపకారం చేయడానికై నీవు కొద్దిసేపు ఆగి నా ఆతిథ్యమును స్వీకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని అన్నాడు. అందుకు హనుమంతుడు, నేను ఆగేందుకు సాహసించలేను కనుక దయచేసి నన్ను క్షమించు. నా ప్రయాణంలో ఎక్కడా ఆగనని నేను ఇతర వానరులకు వాగ్దానం చేశాను. నాకు సమయం చాలా తక్కువగా ఉంది అని అన్నాడు. హనుమంతుడు గౌరవపూర్వకంగా మైనాక పర్వత శిఖరంను స్పర్శించి తన ఆకాశగమనాన్ని కొనసాగిస్తూ పైకి దూసుకుపోయాడు. ఇంద్రుడు సంతోషంతో ముందుకు వచ్చి మైనాకుడితో, నా వజ్రాయుధం గురించి నీవిక ఎంత మాత్రం భయపడవలసిన అగత్యం లేదు. నీ రెక్కలు అలాగే ఉంచుకుని యథేచ్ఛగా నీవు విహరించవచ్చు అని అన్నాడు.
ఈలోగా దేవర్షులు, దేవతలు, గంధర్వులు నాగమాత అయిన సురసను సమీపించి, హనుమంతుడి యథార్థమైన శక్తి ఎంతటితో మేము లెక్కవేయదలిచాం. అందువల్ల నీ ఒక పెద్ద రాక్షసి రూపంను ధరించి ఆయనను ఆటంకపరచడానికి ప్రయత్నించు. హనుమంతుడు నిన్ను శీఘ్రమే ఓడించడమో లేక నిస్పృహకు లోను కవడమో చేస్తాడు అని అభ్యర్థించాడు. ఒక పర్వతమంత పెద్ద వికృత రూపి అయిన రాక్షసి రూపమును దాల్చి సురస అకస్మాత్తుగా సముద్ర మధ్యలో నుండి వెలువడి హనుమంతుని మార్గమును ఆటంకపరిచింది. బ్రహ్మదేవుని వరం ప్రకారం నాకు ఎదురైన ఏ ఆహారమునైనా నేను భుజించవచ్చునని విధి నిర్ణయమైంది. ఓ వానరోత్తమా, దైవ సంకల్పానుసారం నువ్వు నా దారిలో తగిలావు. ఇక నీవు నా తెరిచి ఉన్న నోటిలోకి ప్రవేశించమని ఆహ్వానిస్తున్నాను అన్నదామె. అందుకు హనుమంతుడు బదిలిస్తూ, అపహరణకు గురి అయిన శ్రీరామపత్ని సీత జాడను కనిపెట్టి శ్రీరాముని సేవ చేయ ప్రయత్నిస్తున్న నాకు నీవు సహాయం చెయ్యాలి. అలా కాక నన్ను స్వాహా చెయ్యాలని నీవు పట్టుదలగా ఉన్నట్టయితే నేను సీత జాడ కనిపెట్టి రాముడికి నివేదించిన పిదప ఇక్కడికి తిరిగి వచ్చి తప్పకుండా నీ నోట్లో ప్రవేశిస్తాను అని అన్నాడు. ఓరి మూర్ఖుడా, బ్రహ్మదేవుని వరం కారణంగా నీవు ఇప్పుడే నా నోట్లోకి వచ్చి పడతావు అని సురస బదులిస్తూ హనుమంతుని మార్గంను అడ్డగించడానికి 10 యోజనములకు మేరకు తన నోటిని తెరిచింది. అంతటా హనుమంతుడు తన దేహమును 10 యోజనముల మేరకు విస్తరించి, నేను నీ నోటిలో ప్రవేశించాలంటే నీవు దానిని మరింత పెద్దది చేయాలి అని సవాల్ చేశాడు. అంతటా సురస తన నోటిని 20 యోజనాల మేరకు విస్తరించగా కోపోద్రుడైన హనుమంతుడు 30 యోజనములకు విస్తరించాడు. అందుకు ప్రతిగా సురస తన నోటిని 40 యోజనములు చేస్తే దానికి స్పందనగా హనుమంతుడు 50 యోజనములు పెంచాడు. అంతట సురస తన నోటిని 60 యోజనములకు విస్తరించింది. హనుమంతుడు 70 యోజనములకు పెరిగాడు. అంతటా ఆమె 80 యోజనములకు విస్తరించగా హనుమంతుడు 90కి పెరిగాడు. దీనిని ఎదుర్కోవటానికి సురస తన నోటిని విస్తుపోయే విధంగా 100 యోజనముల వెడల్పుకు పెంచింది. అంతటా కనురెప్పమాటు సమయంలో హనుమంతుడు అంగుష్టమాత్ర పరిమాణమునకు కుచించుకుపోయి శీఘ్రమే ఆమె నోటిలోనికి వెళ్ళి బయటికి వచ్చి, ఓ దక్షపుత్రి, నీవు పొందిన వరంలోని షరతు నెరవేరింది కదా, ఇక నా ప్రయాణం సాగిస్తాను అన్నాడు. హనుమంతుని చతుర విజయమునకు సురస ఆనందించింది. అంతటా ఆమె ఆయన ఎదుట తన నిజరూపంలో ప్రత్యక్షమై, జయము జయము వానరోత్తమా, ఇక వెళ్ళి నీ కార్యమును సాధించు. అనతి కాలంలోనే నీవు సీతను శ్రీరాముణ్ణి ఒకటిగా కలిపేదివి కాక అని ఆశీర్వదించింది.
ఉవ్వెత్తున ఆకాశంలోకి హనుమంతుడు తన మార్గాన సాగిపోతున్నాడు. ఆకస్మికంగా సింహిక అనే రాక్షసి ఆయన నీడను ఒడిసిపట్టుకుంది. జరిగిందేంటో తెలియని హనుమంతుడు తన శక్తి సన్నగిల్లుతోందేమో అని తొలుత భావించాడు. కానీ అటు ఇటు చూడగా ఒక పెనురక్కసి సముద్రంలో నుంచి పైకి వస్తూ కనిపించింది. సింహిక హనుమంతుని వైపు దూసుకువస్తూ తన నోటిని బార్లా తెరువగా హనుమంతుడు తన కాయమును విస్తరించసాగాడు. అయితే సూక్ష్మగ్రాహి అయిన హనుమంతుడు తన పైకి దూసుకువస్తున్న రాక్షసి నోరు తనను మింగివేయగలిగినంత పెద్దదని గ్రహించాడు. అందువలన తన వెనుకటి వ్యూహమును తలకిందలు చేస్తూ హనుమంతుడు ఒక్కసారిగా సూక్ష్మ పరిమాణానికి కుచించుకుపోయాడు. అంతటా ఆయన రాక్షసి నోటిలోకి ప్రవేశించి దాని భయంకర దేహంలోకి చొచ్చుకుపోయాడు. తన నిశిత నఖములను ఉపయోగిస్తూ హనుమంతుడు రాక్షసి హృదయంను ఖండఖండాలుగా చీల్చివేయటం మొదలుపెట్టాడు. అంతట దాని దేహంలో నుంచి బయటికి వచ్చి తిరిగి తన విస్తృత రూపాన్ని ధరించాడు. సింహక నీటిలో చచ్చిపడగా సిద్ధులు, చారణులు, విద్యాధరులు హనుమంతుని విజయాన్ని కీర్తించారు. తర్వాత కొద్దిసేపటికి సుదూరన లంకా తీరంలోని తీర ప్రాంతములు, అరణ్యములు దృష్టిపథంలోకి వచ్చాయి. రాక్షసులు తన్ను గుర్తిస్తారేమోనని హనుమంతుడు తన సాధారణ పరిమాణాన్ని తిరిగి పొంది లంకాద్వీపంలోని ప్రధాన పర్వతమైన త్రికూటం యొక్క ఒక శృంగంపై దిగాడు. 100 యోజనములు లంఘించిన మీదట కూడా హనుమంతుడు ఈ క్షణం మాత్రమే అలసట పొందలేదు. దృష్టిని పైకి సారించి తామర పుష్పములతో నిండి ఉన్న కందకములచే పరివేష్టించబడి త్రికూట పర్వతాగ్రము నిల్చున్న అద్భుతమైన లంకా నగరమును ఆయన వీక్షించాడు. ఆ నగరం సమున్నత స్వర్ణమయ ప్రాకార వలయితమై అసంఖ్యాక మహోగ్ర రాక్షస పరీక్షితమై ఉంది. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.